గొల్లపల్లి మండల వ్యాప్తంగా యూరియా కోసం అన్నదాతల అవస్థలు వర్ణనాతీతం. మండలంలోని రైతులు వేసిన పంటకు సరైన సమయంలో యూరియా అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ యూరియా సమస్య తీరుస్తామంటూ పేర్కొన్నప్పటికీ రోజురోజుకి యూరియా అందక రైతులు తెల్లవారుజామున వచ్చి యూరియా సరఫరా కేంద్రాల వద్ద బారులు తీరి నిలబడటం చూస్తున్నా అలసిపోయి క్యూ లైన్లో చెప్పులు పెట్టే దుస్థితి ఏర్పడింది. అంతేకాక కొంతమంది క్యూ లైన్లో స్పృహ కోల్పోతున్నారు. గొల్లపల్లి వ్యవసాయ మార్కెట్లో రైతుల గోడు పట్టించుకుని అధికారులు ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉండదు. అరుగలం కష్టపడి పంట పండించినా సరైన సమయానికి విక్రయించక వర్షంలో ధాన్యం తడవడం, తడిసిన పంటకు ధర వస్తుందో రాదో అనే భయం. కష్టపడే రైతుకు ప్రభుత్వం ఇచ్చే బహుమానాలు ఇవేనా అని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యలు తీర్చాలంటూ రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఏందమ్మా, ఏంది మందు బస్తాలు వస్తలేవు మీకు?
మందు బస్తాలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ట్రాక్టర్ కిరాయి, మన్ను మసాలా, నాట్లు వేసినాయి అవన్నీ. మూడు ఎకరాలకు రెండు బస్తాలు ఇస్తే అవి రాలేదు. ఈ రా నాలుగు రోజులు రాబట్టి పోతున్నాం వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం. మాకేం బండ్లు లేవు. వచ్చే వరకు పుట్టే లైన్ ఉంటుంది. మాకు మందు బస్తాలు పంపుతూనేమో పంపమని, లేకపోతే సప్పుడేక మేము ఇక మందు తాగి సచ్చుడే.
ఎకరాన్ని ఐదు ఇస్తూ అంటారు కదా గవర్నమెంట్.
ఆ ఎకరాల మూడు ఎకరాలు ఉన్నాయి నాకు. మూడు ఎకరాలు ఉంటే రెండు బస్తాలు ఇచ్చిండు. మూడు ఎకరాలు ఉంటే రెండు బస్తాలు ఇచ్చిండు. ఎక్కడి నుంచి ఇంకో బస్తా ఎక్కడికి పోమంటాను?
ఇంకా మూడు బత్తాలు ఎవరికి ఇచ్చిండ్రు?
కోమట్లు ఇంటికాడ ఉన్నా కానీ కొనుక్కుంటాం పది రూపాయలు ఎక్కువ అయినా కానీ. కోమట్లకు బత్తాలు వత్తలేపాయి. ఇల్లు మాకు ఇత్తలేకపోయారు. ఏం చేసుడు మరి?
ఓకే ఓకే అమ్మా, ఓకే. చూడండి ఎంత రైతులు ఎంత ఇబ్బంది పడుతారు చూడండి. రైతులు మస్తు ఇబ్బంది పడతారు. ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఇక్కడ అడ్లు అడ్లు కొనేటప్పుడు ఇదే బాధ వీళ్ళకి పాపం రైతులకు. అడ్లు వండి పండించ పండించేదాకా పండించే బాధ, నీళ్లు లేక నిప్పు లేక మందు బస్తా లేక పండిస్తారు రైతులు. పండించినాక అడ్లు కొనేటప్పుడు ఆరంది, ఇప్పుడు మళ్ళీ ఈ రంది. ఈ రైతు బాగుపడదు ఎప్పుడు అర్థమవుతలేదు. ఇక రైతు బాగుపడాలంటే నాయకులు ఏంటంటే నాయకులు ఓట్లప్పుడు నాయకులు అందరూ కలిసి మాకే మాకే ఓట్లు అని అంటారు. ఆ ఓట్లు వేయించుకున్నప్పుడు వేయించుకుంటారు ఓట్లు. ఇప్పుడు ఓట్లు వేసిన తర్వాత పాపం రైతుల పరిస్థితి పండగకి ఇప్పుడు మందు బస్తాలు లైన్ కడుతున్నారు రోజు. ఒక ఒక ఆడికాయకి ఐదు వందల రూపాయలు, మోకాయకి వెయ్యి రూపాయలు. వీళ్ళు ఇబ్బంది గొంతు ఘోరంగా ఇబ్బంది అవుతుంది. వీళ్ళని ఎవరు ఆదుకునే నాయుడు దాదులు లేడు, ఏం లేడు. పదిహేను రోజులే అలా తిరగవాటి తిరగవాటి దళారి దళారికి వస్తున్నాయి మందు బస్తాలు, దళారికి వస్తున్నాయి మందు బస్తాలు.
ఇక్కడ వాటర్ కూడా లేవు తాగుదాం అంటే.
దళారి ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఎక్కువ వేసుకుని దళారి అమ్ముతుండు. అట్లా రైతులకు ఇబ్బంది. కొంతమంది ఉన్న ఉన్న రైతులు కొంతమంది తీసుకుంటారు, లేని గరీబ్ రైతులు ఏం లేదు. ఉన్న రైతు గవర్నమెంట్ దీన్ని చర్య చేసుకొని న్యాయం చేయాలని కోరుతున్న కేకే న్యూస్, గొల్లపల్లి, జగిత్యాల జిల్లా.
మళ్ళీ మాకు ఫోటో పెడతాం ఇంకా.